కార్మికులు రోడ్డుకి ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపల్ కార్మికులు
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ, చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ, చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఈరోజు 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 మున్సిపల్ కార్మికుల రాష్ట్ర వ్యాప్తంగా మూడో రోజు చేరుకుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క అంగన్వాడీలు రోడ్డు మీద పడి పదహారు రోజులు అవుతుంది. మున్సిపల్ కార్మికులు మూడు రోజులు రోడ్డు మీద ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పాడుదాం పాత్ర అని ప్రోగ్రాంలు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కోట్లు కోట్లు డబ్బులు దుర్వినియోగం చేస్తుంది తప్ప కార్మికులను పిలిచి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నామని ఒక్కరికన్నా మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ అసలు వాళ్ళు పట్టి పట్టినట్టు ఉండడం చాలా దుర్మార్గం. ఆ రోజు పాదయాత్ర చేసిన సమయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారంటే, మీ అందరినీ తొందరలో పడగొట్టి లాగుతా అని చెప్పి మమ్మల్ని మోసం చేసి మా తలల మీద చేతులు పెట్టి నూట యాభై ఒక్క సీట్లు నీకు ఇస్తే ఈరోజు మున్సిపల్ అధికారులు మున్సిపల్ కార్మికులందరినీ రోడ్డు గెలిచిన మీరు మీరు కూడా శంకరగిరి మాన్యాలే తప్పవు. మున్సిపల్ కార్మికులు పెట్టుకున్న, అంగన్వాడీ కార్మికులు పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు బట్ట కట్టినట్టు చరిత్ర లేవు. కావాలంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అడుగు, ముందుకు పోతే కూడా నీకు కూడా ఇదే పడుతుంది. ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికీ మీరు అడిగిన కోరికలు తీర్చకపోతే దగ్గరలో ఈ సమ్మెను ఉధృతం చేస్తామని, ఇలాగే కొనసాగితే ప్రజల దగ్గర నుంచి ముక్కు పిండి మీరు వేలకు వేలు లక్షల లక్షలు డబ్బులు తీసుకొని కాంట్రాక్టులు ఏజెన్సీలు లాభపరుస్తూ క్లాబ్ డ్రైవర్లకు ఏడు నెలల నుంచి వేతనాలు ఇవ్వడం లేదు. ఇది ఎంతవరకు దుర్మార్గము? మీరే ఒకసారి ఆలోచించాలి ప్రజలారా. మీరు ఈ విధంగా డబ్బులు మీ దగ్గర నుంచి తీసుకొని డ్రైవర్లకు మున్సిపల్ కార్మికులకు జీతాలు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాజకీయ నాయకులు ప్రైవేటు సంఘాలను, ప్రైవేట్ శక్తులను పోషిస్తున్నాయి తప్ప ఇంకా ఎవరు లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో బాగుపడింది ఎవరైనా ఉన్నారంటే రాజకీయ నాయకులు వాళ్ళ బంధువర్గాలు తప్ప ఏ కార్మికుడు బాగుపడినారు అసలు చరిత్ర లేదు. జగన్మోహన్ రెడ్డి, నీకు ఇప్పుడే గుర్తు పెట్టుకొని చెప్తున్నాము, నీకు మూడు నెలల టైం ఉంది. నీకు ఈ నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చిన మాకు ఈసారి నూట డెబ్బై ఐదు డెబ్బై అంటున్నావు కాదు, నూట డెబ్బై ఐదు సున్నా, నూట డెబ్బై ఐదు సున్నా. మున్సిపల్ కార్మికులతో పెట్టుకున్నావు నువ్వు. ఈరోజు మున్సిపల్ కార్మికులు, మున్సిపల్ అధికారులు దళితుల పని, మున్సిపల్ కమిషనర్, శానిటరీ ఇన్స్పెక్టర్లు పబ్లిక్ పోలీసులను అడ్డం పెట్టుకుని బెదిరిస్తారు. మీరు లేస్తారా లేకపోతే ఈ సమ్మె అయిపోయిన తర్వాత మీ అంత చూస్తామంటున్నారు. ఏ మీరు కాదు మాకు చేస్తారు. మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక తయారు పంపిస్తున్నాము. మా జోలికి ఎవరు వచ్చినా ముందు ముందు మున్సిపల్ ఆఫీసు ముట్టడి, రాజకీయ రాజకీయ నాయకులు ఇల్లు ముట్టడి కూడా చేస్తామని, లేని పక్షం మీరందరూ కార్మికుల సమస్యలు పరిష్కారం లేని పక్షంలో ఉన్న సంఘాలన్నీ కలుపుకొని ప్రొద్దుటూరులో పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని కలుపుకొని మున్సిపల్ ఆఫీస్ తర్వాత రాజకీయ నాయకుల ఇళ్ల మీద కూడా ముట్టడి చేస్తామని తెలియపరుస్తున్నాము.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనము, వారి సమాన పనికి సమాన వేతనము, వారి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.